నమస్కారం అండి, నా పేరు ఉదయగిరి Imran Basha, geologist. సో ఇక్కడ వీడియోలో కనపడుతున్నటువంటి హైటెన్షన్ వైర్లు ఏవైతే ఉన్నాయో, High Tension wires ఉన్నప్పుడు జియాలజికల్ సర్వే ఏదైతే ఉందో groundwatersurvey అనేది రైతు సోదరులు చేయించుకోవడం చాలా ఇబ్బంది. ఎందుకంటే ఈ హైటెన్షన్ వైర్లు ఏవైతే ఉంటాయో, ఈ హైటెన్షన్ వైర్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎక్విప్మెంట్స్ ఇచ్చే డేటా అనేది అంతా కూడా రాంగ్ అవుతుంది. సో రైతు సోదరులు ఎవరైతే హైటెన్షన్ వైర్లు ఉంటాయో, హైటెన్షన్ వైర్లు ఉన్నప్పుడు మీరు సర్వే చేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా సర్వే చేయించుకోండి. ఈ హైటెన్షన్ వైర్ల కింద సర్వే చేయించేటప్పుడు ఏమవుతుందంటే మిషన్లో డేటా అంతా కూడా వాల్యూస్ అన్నీ కూడా జీరోస్లో వస్తాయి. ఈవెన్ ఇక్కడ మనకు లాంగ్ రేంజ్ సిస్టమ్స్ కానీ లేదంటే జియో ఫిజికల్ ఎక్విప్మెంట్స్ ఏవైతే DDR1, DDR3 లేకపోతే PQW2, ADMT ఇలాంటి మిషన్స్ ఏవే కానీ వర్కింగ్ అనేది అవ్వవు. సో చాలామంది నాన్ ప్రొఫెషనల్ జియాలజిస్టులకు, నాన్ ప్రొఫెషన్ ఉన్నటువంటి పర్సన్స్ తెలియదు పాపం. సో దీని కింద మిషన్స్ పెట్టినప్పుడు కూడా ఏమవుతాయంటే మొత్తం అంతా కూడా ఇవి కంప్లీట్గా జీరోస్ రావడం జరుగుతుంది. ఒక్కోసారి మిషన్స్ కూడా ఏమవుతాయంటే అందులో ఉన్నటువంటి ఐసీలు కాలిపోతాయి, డివైజులు కూడా వెళ్ళిపోతాయి. సో రైతు సోదరులు ఈ హైటెన్షన్ వైర్ల కింద సర్వే చేయించుకునే చాలా జాగ్రత్త. సో 1, 2, 3 సార్లు చెక్ చేయించుకోండి, లేదంటే మీకు ఇచ్చే డేటా అంతా కూడా రాంగ్ డేటా. ఇది హైటెన్షన్ వైర్ల కింద సర్వే చేయించుకో చాలా జాగ్రత్త సర్వే చేయించుకోవాలా. కనీసం హైటెన్షన్ వైర్లకి 500 మీటర్ల డిస్టెన్స్లో ఉంటేనే ల్యాండ్ సర్వే చేయడానికి అనుకూలంగా ఉంటుంది. అలా కాకోకుండా ఏదో 100 మీటర్స్, 200 మీటర్స్ డిస్టెన్స్లో సర్వే చేయించుకుంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ మనకు ఫెయిల్యూర్స్ రావడం ఆస్కారం ఉంటుంది. సో ఇటువంటి సందర్భాలలో రైతు సోదరులు 1, 2, 3 సార్లు ఆలోచన చేసి సర్వే చేయించుకోవడం చాలా ఉత్తమమైన పని.